నేనైతే బుక్ భగవద్గీత పట్టుకుంటాడు. చిట్టిబాబు సిక్స్ మంత్స్ ఉన్నప్పుడే ఈ పని చేద్దాం అనుకున్నాం, కాకపోతే ఇప్పటికీ కుదిరింది. వాడు ఫ్యూచర్లో ఏమవుతాడో ఈగర్గా తెలుసుకోవాలని ఉంది, అందుకే ఇంకా ఇవన్నీ పెట్టేసినాం. పైసల్ని, దేవుణ్ణి, చాకు కూడా, అన్నం, ల్యాప్టాప్, భగవద్గీత, బంగారం కూడా. వీటన్నిటిలో ఏది పట్టుకుంటాడు అని మేము ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. అయితే సరే ఎవరి మాట నెగ్గుతుందో అని చెప్పి మేమైతే గెస్ చేసినాం.
డబ్బు, ధనం.
నేను ఫుడ్ తినడం.
నేను కూడా ఫుడ్. నేను చాకు. పైసలు.
భగవ భగవద్గీత.
సరే ఇంకా అన్ని పెట్టేసినాం, ఎవరి మాట నెగ్గుతుంది? ఆ Tiger బాబుని చూస్తే మీకేమనిపిస్తుంది? బుద్ధిమంతుడా, ధనవంతుడా, తిండిపోతా, లేదంటే మా చెల్లె చెప్పినట్టు చాకు పట్టుకొని రౌడీ అవుతాడా? ఇంకా మా చిట్టిబాబు రేస్ స్టార్ట్ చేసేసిండు. ఆశ దోశ. నా చిట్టిబాబు ఏం పట్టుకుంటాను ఇప్పుడే చెప్పేస్తానా. చిట్టిబాబు కోసం టూ ఓ క్లాక్ వచ్చేసేయండి. మా చిట్టిబాబు లీలలు చూడండి.